డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. అమలాపురంలో సర్ సి. వి రామన్, సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ నందు ముందస్తు సంక్రాంతి సంబరాల హోరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో సర్ సి. వి రామన్, సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ నందు రవణం వేణుగోపాల్ ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు జోరు. ఈ సంక్రాంతి సంబరాలకు ముఖ్యతిథులుగా మున్సిపల్ చైర్ పర్సన్ రెడ్డి నాగేంద్రమణి, సత్యనారాయణ, సుధా గణపతి పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జగన్నాతోట ప్రభాల తీర్థం రాష్ట్ర పండుగా ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. గత ముప్పై సంవత్సరాలుగా తమ పాఠశాల ఆవరణలో సంక్రాంతి ఉత్సవాల నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తమ విద్యార్థులు చేసిన తొమ్మిది ప్రభాలతో జగ్గన్న తోట తీర్థం వాతావరణాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని వేణుగోపాల్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. సంస్కృతి సంప్రదాయాలకు విలువలను విద్యార్థి దశ నుండి ప్రోత్సహిస్తున్న పాఠశాల యాజమాన్యంకు అభినందనలు తెలియజేస్తూ మున్సిపల్ చైర్పర్సన్ రెడ్డి నాగేంద్రమణి, సత్యనారాయణ, సుధా గణపతి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థుల సంప్రదాయ దుస్తులతో హారిదాసుల వేషధారణ, ఎండ్ల బండ్లు, గుర్రపు బండ్లు, గాలిపటలతో పాఠశాలలో పండుగా వాతావరణం కనిపించింది.
ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ ముందుగానే మూడు రోజులు ముందుగానే సంక్రాంతి పండుగ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. రియల్గా రవణ వేణుగోపాలరావు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే వారందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన జగ్గన్నతోట ప్రభల తీర్థం ఏదైతే ఉందో, జగ్గన్నతోట ప్రభల తీర్థం ఏదైతే ఉందో దానికి ఎన్నో వందల సంవత్సరాలుగా నుంచి ఈ యొక్క కార్యక్రమం ప్రభల తీర్థం జరుగుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ ప్రత్యేకించి గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. దాని గురించి చాలా ఆనందదాయకం. అక్కడ చేసే కార్యక్రమాలు అందరూ ఎవరైతే చేస్తున్నారో వారందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. అందు అలాగే అమలాపురంలో ఉన్న పట్టణ ప్రజలందరూ కూడా ఒకసారి సివి రామన్ స్కూల్ దగ్గరికి వచ్చి ఇక్కడ కార్యక్రమాలు ఏం చేస్తున్నారు ఏంటన్నది చూసి వెళ్తే బాగుంటుందని నా విజ్ఞప్తి.
తర్వాత వారు కీర్తిశేషులైన తర్వాత రవణం రా వేణు గారు ఈ సంస్కృతి సాంప్రదాయాలను, మన పూర్వీకులు అందించినటువంటి సాంస్కృతిక సాంప్రదాయాలను మన విద్యార్థులందరికీ కూడా నేర్పే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలు తిలకించి ఎంతో ఆనందించడం జరుగుతుంది. మరి ఈ ఇలాంటి కార్యక్రమాలు నిర్వర్తించాలంటే ఎంతో మంచి మనసు ఉండాలి. మరి యాజమాన్యం వారికి భోగి శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఈ స్కూల్ యాజమాన్యం వారికి అందరికీ కూడా ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్యాలను సంప్రాప్తించి మంచి ఉన్నతిని కలగజేయాలని ప్రార్థిస్తూ సెలవు.
సంక్రాంతి వేడుకలు జరపడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే మా స్కూల్ ఫౌండర్ లేట్ శ్రీ రవణం రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలని చేయడం జరుగుతుంది. అంతేకాక ఈ యొక్క స్కూల్ నందు కేవలం విద్యార్థిని విద్యార్థులకు పా చదువులే కాకుండా ఆటల్లోనూ పాటల్లోనూ కూడా మంచి మంచి సాంప్రదాయ రీతిలో ఈ యొక్క కార్యక్రమాలని చేయటం జరుగుతుంది. సంక్రాంతి వేడుకల్లో మా యొక్క కేవలం జగ్గన్నతోట తీర్థంలో ఉండేటువంటి వాతావరణాన్ని ఈ స్కూల్ నందు తీసుకురావడం కోసం తొమ్మిది మంది ప్రభలు మా విద్యార్థిని విద్యార్థులచే కట్టబడినది. అలాగే గుర్రపు బళ్ళు, రెండెడ్ల బళ్ళు మరియు ఆవులు మరియు పిండి వంటలు మరియు చిన్నపిల్లలకి భోగి పండ్లు వేయటం కూడా మా యొక్క సాంప్రదాయంగా ఈ యొక్క స్కూల్ నందు జరపడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలకి మాకు సహకరిస్తున్నటువంటి మా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి సత్యేంద్ర నాగమణి గారికి, అలాగే మా స సత్యనారాయణ గారికి, మా ఈ పట్టణ ప్రజలకు అందరికీ కూడా మరి ఒకసారి మా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. మరి.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. అలాగే ఇక్కడ చక్కగా ప్రతి సంవత్సరం కూడా నేను ఈ పదవిలోకి వచ్చిన ఐదు సంవత్సరాల బట్టి నుంచి చూస్తున్నాను. మాస్టరు నా ఇక్కడ చక్కగా పాలు పొందించడం, సాంప్రదాయంగా ప్రతి కార్యక్రమం కూడా ప్రభలు, అలాగే ఎడ్ల బండ్లు, గంగిరెద్దు వాళ్ళు, అలాగే పిల్లలందరినీ కూడా ప్రతిదీ సరస్వతీదేవి ఏంటి అన్నీ అన్నీ ప్రతిదీ ఏ కార్యక్రమం ఉన్నా ప్రతి పిల్లలందరినీ కూడా చక్కగా తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించి పిల్లలందరినీ అన్నీ వాళ్ళు ఏ ప్రోగ్రామ్ వాళ్ళ ప్రోగ్రాంలో ఆ పిల్లల్ని కూడా చక్కగా తయారు చేసి తీసుకురావడం, దే మాస్టర్కి వీళ్ళందరూ కూడా సహకరించి, అలాగే ఈ సా.